ధర్మవరం పట్టణంలో పెరిగిపోతున్న వడ్డీ మాఫియాపై వైద్య, విద్య, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గట్టిగా స్పందించారు. అధిక వడ్డీలతో పేద ప్రజలపై మానసిక, ఆర్థిక బాధలు కలిగిస్తున్న వడ్డీ వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇకపై అక్రమ వడ్డీ వసూళ్లు జరిపితే సంబంధిత వ్యక్తులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు. పోలీసులు ఎవరైనా వడ్డీ వ్యాపారులకు అండగా వ్యవహరిస్తే వారిని ధర్మవరం నుంచి వెళ్లిపోవాలని స్పష్టం చేశారు. ప్రజల హక్కులను పరిరక్షించేందుకు అధికార యంత్రాంగం న్యాయబద్ధంగా పనిచేయాలన్నారు. పేదవారి జీవితాలను చీల్చే వడ్డీ మాఫియాను రూటౌట్ చేయాలని మంత్రి ధర్మవరం వేదికగా ప్రకటించారు.
మొన్న జరిగిన సంఘటన రాష్ట్రమంతా దిగ్భ్రాంతి పోయేలాగా సంఘటన జరిగింది. వాటిని చెప్పడం ఇవాళ నలుగురిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మొదటి ముద్దా ఎవరు ఉన్నారో అతను ఇంకా అబ్స్కాండింగ్ లో ఉన్నారు. చూస్తున్నాం, వీళ్ళకి ఖచ్చితంగా తగిన రీతిలో శిక్షిస్తాం. రాబోయే రోజుల్లో పది రూపాయల వడ్డీ బారిన పడకుండా ఎవరు కూడా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్కడన్నా ఇంకా ఇటువంటి కంప్లైంట్లు ఎక్కడన్నా ఉండి ఎవరైనా ఇబ్బందులు పెడుతూ ఉంటే ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వచ్చి తెలియజెప్పాలి, లేదా కూటమి నాయకత్వానికి తెలియజెప్పిన తగు చర్యలు తీసుకుంటాం. రాబోయే రోజుల్లో పది రూపాయల వడ్డీని, ఈ రక్కసిని పూర్తిగా రూపుమాపుతాం. ఎవరన్నా రాజకీయ శక్తులు వీటి వెనక ఉంటే, గతంలో అలవాటైంది కాబట్టి ఉంటే వాళ్ళకు కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. రాజకీయాలు రాజకీయాలు చేయండి, మీరు వేరే పార్టీ వాళ్ళైతే వేరే రాజకీయం చేయండి, ప్రతిపక్షంలో ఉన్న రాజకీయం చేయండి, అభివృద్ధి మీద మాట్లాడండి. అంతేగాని పది రూపాయల వడ్డీ చేసే వాళ్ళని మేము సమర్థిస్తాం, వారికి అంట కాగుతామంటే మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటాయనే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. మరి ఏ కుటుంబంలో కూడా ఇటువంటి అన్యాయం జరగకుండా ధైర్యంగా ధర్మవరంలోని పట్టలు ముందుకు రావాలా. ఇది కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని గుర్తు చేసుకోవాలా. అన్యాయాన్ని ఉపేక్షించలేదు. ఎవరన్నా ఇటువంటి దౌర్జన్యాలకు పాల్పడుతుంటే వాళ్ళని కూడా ఉపేక్ష ఉపేక్షించే ప్రసక్తి లేదనే విషయాన్ని ధర్మవరం పట్టణ నియోజకవర్గ ప్రజలు గుర్తు చేసుకోవాలి.